ఎందుకో ఒకసారి బీర్బల్ మీద అక్బర్కు చాలా కోపం వచ్చింది. వెంటనే నీ ముఖం నాకు చూపించకు, ఎక్కడికైనా వెళ్ళి జీవించు అని ఆజ్ఞాపించాడు. బీర్బల్ అలాగే ప్రభు, మీ ఆజ్ఞ అంటూ సభ నుంచి వెళ్ళిపోయాడు. తిరిగి దర్బార్కు రాలేదు. ఆ మర్నాడే బాద్షా కోపం పోయింది. వెంటనే సేవకులను బీర్బల్ ఇంటికి పంపించాడు. కానీ బీర్బల్ భార్య బిడ్డలతో గ్రామం వదిలి వెళ్ళిపోయాడనే వార్తను మోసుకొచ్చారు. అక్బర్ బీర్బల్ కోసం రాజ్యమంతటా వెతికించాడు. కానీ ఆయన జాడ కూడా తెలియలేదు. 2 నెలలు గడిచినా బీర్బల్ తిరిగి రాలేదు. బీర్బల్ని ఎలాగైనా బయటకు రప్పించాలని అక్బర్ బాగా ఆలోచించి ఒక ప్రకటన చేశాడు. ఎవరైనా సరే ఈ క్రింది షరతులను పూర్తి చేస్తూ దర్బారుకు వస్తే 1000 బంగారు నాణ్యాలు బహుమతి ఇవ్వబడును. మొదటి షరతు, ఆ వ్యక్తి ఎండలో రావాలి, కానీ నీడలో ఉండాలి. అయితే గొడుగు ఉపయోగించకూడదు. రెండవ షరతు, అతను సగం నీడలో సగం ఎండలో ఉండాలి. ఆ ప్రకటన విన్న ప్రజలు ఇదెలా సాధ్యం అని తిరస్కరించుకోసాగారు. ఇంతలో ఒక పల్లెటూరు వ్యక్తి నులక మంచం తల మీద పెట్టుకుని చక్రవర్తి దర్బారుకు వచ్చాడు. ప్రభు, నేను ఎండలో వచ్చాను, కానీ అదే సమయంలో నేను నులక మంచం నీడలో కూడా ఉన్నాను. నాకు బహుమతి ఇవ్వండి అని అడిగాడు. చాలా గొప్ప ఆలోచన. ఖచ్చితంగా ఈ తెలివితేటల వెనుక ఎవరో ఉన్నారు. అక్బర్ అతను విచారించగా ఆ ఆలోచన తనది కాదని, తమతో పాటు ఉంటున్న ఒక వ్యక్తిదని చెప్పాడు అతను. స్వయంగా అక్బర్ అతనితో పాటు ఆ గ్రామానికి వెళ్ళాడు. బాద్షా అనుమానం నిజమైంది. పల్లెటూరు వ్యక్తి ఇంటి దగ్గర ఉంటున్నది బీర్బలే. అక్బర్ బీర్బల్ను తిరిగి తన దర్బార్కు సగౌరవంగా తీసుకుని వచ్చాడు.